హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? రైతన్నులందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలోని గత ఐదారు సంవత్సరాల నుండి మిరప తోటపై అనేక రకమైన తెగుళ్ళు, గుబ్బ, మచ్చ, కొమ్మకుళ్ళు, నల్లి వంటి అనేక రకమైన తెగుళ్ళు మిరప తోటపై దాడి చేయటం వల్ల పూర్తిగా దిగుబడులు తగ్గి తీవ్రంగా నష్టపోతున్నారు మిర్చి రైతన్నలు. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా రకాల మిరప తోటలు అనేక రకమైన తెగులు సోకి తెగుళ్ళను తట్టుకోలేక చాలా రకాల మిరప తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అయితే కొన్ని రకాల మిరప తోటలు మంచి మేలైన రకం సీడ్స్ పెట్టడం వల్ల అన్ని తెగుళ్ళను తట్టుకొని విపరీతంగా పూత పిందెతో పాటు మంచి దిగుబడులు ఇస్తున్నాయి అంటున్నారు రైతన్నలు. అయితే ఆ మేలైన hybrid రకం మిరప సీడ్స్ ఏమిటి, ఆ సీడ్స్ అన్ని రకాల తెగుల్ని ఎలా తట్టుకుంటుంది, ఈ సీడ్స్ ఎలాంటి దిగుబడినిస్తుందో మీకు కూడా క్లియర్గా చూపించాను. ఆ మిరప సీడ్స్ పేరేంటో మీరు కూడా క్లియర్గా చూడండి.
అందరికీ నమస్కారం అండి. మాది మహబూబాద్ జిల్లా మరిపెడ మండలం మరిపెడ మండలం మరిపెడ బంగ్లా కార్గిల్ సెంటర్లో మా షాపు నరసింహ సీడ్స్ షాపు అనే అక్కడ షాపు ఉన్నది. నా పేరు ఓర వెంకటేశ్వర్లు. అయితే మేము గత పోయిన సంవత్సరం వివేక్ సీడ్స్ వారిది స్కంద అనే వెరైటీ ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక పది ఇరవై గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. ఈ తోట ఎలా ఉంది అంటే ఇక్కడ ఈ స్కంద పెట్టిన వాళ్ళందరి తోటలు కూడా తిరిగి చూడటం జరుగుతుంది. ఫీల్డ్ పెట్టి చేయడం కాదు, రైతుతోటి మాట్లాడి చూద్దామని చెప్పి వీడికి రావడం జరిగింది.
ప్రతి సంవత్సరం రైతన్నలకి మిరప సీడ్స్ ఇవ్వటమే కాకుండా రైతన్నలు వేసిన మిరప తోటలు ఎలా ఉన్నాయని ప్రతి సంవత్సరం కూడా ఫీల్డ్ మీదకి పోయి పరిశీలిస్తానన్నారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం బంగ్లాలో ఉన్న నరసింహ షాపు యజమాని ఓర వెంకటేశ్వర్లు గారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ షాపు యజమాని ఏ కంపెనీకి సంబంధించిన సీడ్స్ ఇచ్చాడు, ఆ మిరప తోట ఎలా పూసింది, ఎలా కాసింది, ఆ రైతు ఏమన్నాడో మీకు కూడా చూపించే ప్రయత్నం చేశాను, మీరు కూడా చూడండి.
ఈ వెరైటీ మనకు మెయిన్గా మచ్చ లేదు. తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో తాలు ఎక్కువ రావడం జరుగుతుంది, తాలు కూడా లేదు. అయితే కాయ కూడా మంచి మార్కెట్లో నెంబర్ వన్ హై రేటు పడుతుంది. కాయ కూడా మంచి తూకం వస్తుంది. చెట్టు కూడా ఈ ఈ ఇప్పుడు ఫిబ్రవరి ఇవాళ కూడా ఈ తోట ఈ రకంగా ఉందంటే అసలు చాలా బాగున్నట్టే. దాదాపుగా ఇప్పుడు మేము ఇచ్చిన విత్తనాలు అందరికి కూడా ఇలాగే ఉంది తోట, మంచిగా బాగుంది. మీరు నలభై ఇంచులు పెట్టుకొని కనుక ఈ తోట వేసుకున్నట్టయితే మీకు ఏ ఇబ్బంది కూడా ఉండదు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ విత్తనం పెట్టుకోవచ్చు.
వివేక సీడ్స్ వారి స్కంద hybrid rakam mirapa సీడ్స్ వేయటం వల్ల ఈ సీడ్స్ కి అన్ని రకాల తెగులను తట్టుకొని విపరీతమైన పూత పిందెతో పాటు ఎకరానికి సుమారుగా నలభై క్వింటల పైనే దిగుబడి వస్తుందంటున్నారు ఈ సీడ్స్ ఇచ్చిన యజమాని వారా వెంకటేశ్వర్లు గారు. వివేక సీడ్స్ వారి స్కంద hybrid rakam mirapa తోట వేసిన రైతులందరూ కూడా mirapa తోటలు చాలా బాగున్నాయని, వివేక సీడ్స్ వారి స్కంద mirapa తోటలు మీరు చూసినాక మాత్రమే ఇలాంటి mirapa సీడ్స్ వేసుకొని మంచి దిగుబడులు పొందాలన్నారు. ఈ mirapa తోటను కూడా మీకు చూపించాను, మీరు కూడా చూడండి.
సుబ్లేట్ గోనెతండ అండి.
గోనెతండ.
అవునండి.
మీరు ఏ రకం విత్తనం వేశారండి?
మేము వివేక్ వాళ్ళది ఎఫ్ వన్ hybrid చిల్లి అని వేసినామండి. స్కంద అండి. ఈ విత్తనం పేరు వచ్చేసి స్కంద అండి.
స్కంద.
స్కంద తోట బాగుందండి.
ఎట్లా ఉంది తోట?
కాపు కూడా దగ్గరుంది. కింద నుంచి కాపు కాసింది. చెట్టు నలభై ఇంచులు వేసినామండి. పత్తి ఇంచు పత్తి చేసినాం. కాపు అయితే బాగా కాసింది.
ఎంత ఎంత సుమారుగా ఎంత రావచ్చు అనుకున్నారు దిగుబడి?
దిగుబడి నలభై రావచ్చండి.
ఎకరానికి వచ్చి నలభై క్వింటాలు.
ఎకరానికి వచ్చి నలభై రావచ్చు.
నెంబర్ వన్ రకం అండి.
నెంబర్ వన్
చూడండి, వివేక సీడ్స్ వారి ఎఫ్ వన్ hybrid రకం అండి. స్కంద mirapa స్కంద రకం సంబంధించిన వెరైటీ రకం సూపర్ గా కాసిందండి. ఇది చెట్టు నిండా పూత పిందె జిల్లిస్తుంది, విపరీతంగా కాయ కాసింది. ప్లస్ సన్న రకం, కాయ కూడా చాలా బాగుంది. ఈ దీంట్లో కూడా గింజ శాతం బాగుంది, కాట కూడా మంచిగా వస్తాయన్నారు రైతులు. దిగుబడి కూడా ఎకరానికి వచ్చేసి నలభై నుంచి యాభై క్వింటాలు రావుతున్నారు రైతులు. చాలా బాగుందండి. ఈ తోట అల్లుకొని పోయింది, చాలా బాగుంది తోట.
స్టెప్ కూడా
వివేక సీడ్స్ వారి స్కంద రకమైన వెరైటీ రకం అండి ఇది. స్టెప్స్ కూడా రెండు మూడు రకాలు ఎత్తుకొచ్చి బాగా విపరీతంగా కాసిందండి. మంచి రకం. రైతులందరూ కూడా ఈ తోట దగ్గరకు వచ్చి చూసి నమ్మకంగా వివేక సీడ్స్ వారి స్కంద రకం ఖచ్చితంగా వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మీరు చూడండి, సుబ్లేడు గ్రామం దగ్గర ఉన్న గోనెతండ దగ్గర ఉన్న తోట అండి.
సుబ్లే గోనెతండ.
రైతు పేరు బుక్కి అశోక్ తోట అండి. చాలా బాగుంది. రైతులకి మంచి తోటలు చూపే ఉద్యమంతో నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. మీకు తోట నచ్చితేనే మీరు ఇలాంటి సీడ్స్ వేసుకోండి. మీ రైతు అయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కావాలంటే రైతు కూడా మీరు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. తోట అంటే అసలు నడవలేకుండా ఉంది, విపరీతంగా పూసింది కాసింది. తోటలు చూసినా ఈ విధంగా అయితే లేవండి. కాబట్టి రైతులందరూ కూడా గమనించి మంచి సీడ్స్ పెట్టుకొని మీరు దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాం. ఈ సీడ్స్ మనకి మహబూబాబాద్ జిల్లా మరిపడి బంగ్ మరిపడి బంగ్లాలో శ్రీ నరసింహ షాప్ లో దొరుకుతాయండి విత్తనాలు. కావాల్సిన వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి ఈ విత్తనాలు తీసుకొని మంచి దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాం. మీకు రైతు నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు నిజమైతేనే తీసుకొని గింజలు పెట్టండి. మంచి రకం వెరైటీ. మీరు రైతులు కూడా ఇలాంటి విత్తనాలు చూసి తోట దగ్గరకు వచ్చి చూసి మంచి గింజలు పెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి కొంతమంది రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను, వాళ్ళ మాటలు కూడా మనం విందాం. చూడండి, వివేక్ సీడ్స్ వారి ఎఫ్ వన్ hybrid మిరప రకం స్కంద మిరప తోట చూడడానికి వచ్చారు రైతు. ఈ తోట చూసి నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవాలి, సీడ్స్ బాగుందని తెలిసి వచ్చిండు. తోట మాత్రం విపరీతం కాసిందండి. స్టెప్స్ కూడా బాగుంది, మంచి గ్రోత్ ఉంది తోట, కలర్ కూడా బాగుంది, ఎలాంటి తెగులు లేదు, గుబ్బ కానీ మచ్చ కానీ లేదా ఎలాంటి తెగులు లేకుండా తోట చాలా బాగుందండి. ఇది తెలిసి ఈ రైతు అయితే ఈ తోట చూసి ఇలాంటి నెక్స్ట్ ఇయర్ అయితే ఇలాంటి మిరప చెట్టు చేసుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఎకరానికి వచ్చేసి నలభై క్వింటాల్ పైన వద్దంటున్నారు దిగుబడి. చాలా బాగుందండి. ఇలాంటి రకాలు వేసుకుంటే రైతులు మంచి దిగుబడి పొందొచ్చు అంటున్నారు రైతులు. ఓకే అండి.
రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు ఓర వెంకటేశ్వర్లు. అయితే మేము గత పోయిన సంవత్సరం వివేక్ సీడ్స్ వారిది స్కంద అనే వెరైటీ ఇవ్వడం జరిగింది. దాదాపు ఒక పది ఇరవై గ్రామాల్లో ఇవ్వడం జరిగింది. కాపు కూడా స్టెప్ వచ్చి కాసింది విపరీతంగా. మనం ఇట్లా మండలు ఇట్లా అంటే ఇరిగే విధంగా కాసింది. ఎకరం నలభై క్వింటాలు బరాబరుగా అయి అవుతుంది అనేది ఇక్కడ ఉన్న రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. ఒక రైతు వారికి కూడా ఇక్కడ అడగడం జరిగింది. ఈ స్కంద అనే వెరైటీ, ముఖ్యంగా ఈ వెరైటీని బచ్చోడు గ్రామము, పెద్దదండ, తర్వాత సుబ్లేడు, తర్వాత గుండెపూరి, తర్వాత బచ్చోడు, సౌటపల్లి, లాల్ సింగ్ తండ, రఘునాథపాలెం, కాకరవాయి తదితర గ్రామాల చాలా గ్రామాల్లో మనం చిన్నేముల ఇక్కడ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. పోయినసారి సీడు తక్కువ వచ్చింది ఈ స్కంద అనే వెరైటీ. ఆ వెరైటీ కొద్దిగా రావడం వల్ల మనం కొంతమందికి ఇవ్వగలిగాము. అయితే ఈ ఈ మరిపెడ బంగ్లాలో మాకు ఆ షాపు కార్గిల్ సెంటర్లో ఉంటుంది. మీకు విత్తనాలు కావాల్సిన వాళ్ళు ఈ మా మా phone number six three zero four two four eight double two nine. ఇంకొక ముఖ్య గమనిక, మోసపోయేది ఒక్కడనే. అబ్బో వెయ్యి రూపాయలు రెండు వేలు అనగానే ఆ విత్తనం మంచి కాస్తుంది అని చెప్పి మనం ఎగబడతాం. అట్లాంటి పొరపాటు కూడా చేయకండి. మీకు ఈ విత్తనం కూడా మేమేదో చెప్పంగానే కాదు, మీరు కూడా రైతుని ఆ గ్రామంలో ఆ గోనెతండ రైతులను కూడా మీరు అడిగి తెలుసుకొని ఈ విత్తనం పెట్టుకోగలరని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
రైతన్నలందరూ కూడా వివేక సీడ్స్ వారి స్కంద hybrid రకం మిరప సీడ్స్ చేసుకొని మంచి దిగుబడులు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కేపీ రెడ్డి యూట్యూబ్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.